హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను నిన్నటి రోజున రామదేవుని పూజ చేసుకున్నానండి. చైత్రమాసంలో 5 గురువారాలు, 5 ఆదివారాలు రామదేవుని పూజ చేసుకుంటే చాలా విశేషంగా ఉంటుందండి. మన ఆరోగ్య, ఆర్థిక సమస్యలు, సొంతింటి కల అన్నీ కూడా ఆ స్వామివారు మన కోరికను నెరవేరుస్తారండి. అయితే ఇది 5 ఏళ్లకు ఒకసారి చైత్రమాసంలో మొదలెట్టుకొని చేసుకోవాలి. నాకు మొన్నటిదాకా లలిత అమ్మవారి నవరాత్రులు ఉండటం వల్ల నేను గురువారం కానీ ఆదివారం కానీ చేయలేకపోయాను. అందుకని నిన్న చైత్రమాసంలో గురువారం నాడు నేను రామదేవుని పూజ చేసుకున్నానండి. రామద పట్టాభిషేకం ఫోటో పెట్టుకొని తూర్పు ఈశాన్యములుగా ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి దానిలో సింహాసనం వేసి స్వామివారిని ప్రతిష్ఠ చేసుకున్నాను. అయితే ముందుగా మనము ఎప్పుడూ చెప్పేట్టుగా గణపతి పూజ చేసుకోవాలండి. ప్రసాదానికి వచ్చేసరికి ఆవు పాలు, గోధుమ నూక, పంచదార కలిపి పచ్చివేనండి 5 ముద్దలు చేసుకోవాలి. అవి ఫస్ట్ పూజ అంతా అయిపోయినాక మనము స్వామివారికి నివేదించుకోవాలండి. నివేదించుకొని ఆ 5 ముద్దలు ఏం చేయాలి అంటే, ఒకటి తాంబూలంలో పెట్టి స్వామివారికి పెట్టుకోవాలి. రెండోది మన ఇరుగు పొరుగు వారికి అంతా ఇవ్వాలండి. మూడోది మన ఇంట్లో అందరూ తినాలి. నాలుగోది ఒక బ్రాహ్మడికి, ముత్తైదుకి, ఐదోది ఇవ్వాలండి. స్వామివారి దగ్గర పెట్టిన తాంబూలము ఒక బ్రాహ్మడికి ఇవ్వాలి, ముత్తైదుకు కూడా ఒకటి ఇవ్వాలండి. అట్లా 5 ముద్దలు కూడా అలా చేసుకోవాలి. ఈ కథ పుస్తకము మనకి మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. రామదేవుని పూజా విధానము ఏ స్టోర్లో అయినా మనకి దొరుకుతుందండి, బుక్ స్టాల్లో. మనము ఏం చేయక్కర్లేదండి. స్వామివారికి ఆ ప్రసాదము ఆవు నెయ్యితో దీపం పెట్టి షోడశ పూజ చేసుకోవాలి. గణపతికి రాముల వారికి షోడశ పూజ చేసుకొని అష్టోత్తర శతనామావళి చేసుకోవాలండి. ముందుగా ఆవు నెయ్యితో దీపం పెట్టాను. స్వామివారికి అగరబత్తి కూడా చూపించుకున్నానండి. కథ చదువుకుంటే కథలో మహత్యం ఎంతో ఉంటుందండి. స్వామివారి లీలలు చాలా బాగా చూపిస్తారు. కథ మహత్యము చాలా బాగుంటుందండి. సొంతింటి కల నెరవేరాలంటే ఆ కథ చదువుకొని కథ అక్షంతలు మన ఇంటి మీద తప్పకుండా వెయ్యాలండి. ఆర్థిక సమస్యలు ఉన్నా, ఇంట్లో చికాకులు, గొడవలు ఉన్నా కూడా మనం ప్రతినిత్యం ఒక గురువారము ఆదివారమే కాకుండా ప్రతినిత్యం కూడా రామదేవుని కథ చదువుకొని కథ అక్షంతలు మన ఇంటి మీద, మన శిరస్సు మీద వేసుకుంటే ఆ ఇంటికి చాలా మంచిదండి.
గణపతికి పూజ చేసుకున్నాను. షోడశ పూజ, 16 నామాలు ఉంటాయి కదండి గణపతి నామాలు, అవి చేసుకొని స్వామివారికి గుడోపహారం కూడా పెట్టుకున్నానండి. పంచోపచార పూజ, షోడశ పూజ చేసుకొని గుడోపహారము పెట్టుకున్నాను స్వామివారికి. ఈ పూజ అనేది ఇప్పుడు కాదండి, మా చిన్నతనాల్లో మా అన్నయ్య కూడా చేసేవాట, మా నాలుగో అన్నయ్య మా ఇంట్లో. అప్పుడు మాకు అంత తెలీదు. తర్వాత తర్వాత మేము కూడా చేసుకోవటం మొదలుపెట్టాము. రామదేవుని పూజ చేసుకుంటే ఆ ఇల్లు అంతా కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో ఉంటారని చెప్తూ ఉంటారు. అలాగే మేము అనుభవపూర్వకంగా కూడా చెప్తున్నానండి. స్వామివారి పూజ చేసుకోవటానికి గురువారము ఆదివారము కంపల్సరీ చేసుకోవాలండి. 5 గురువారాలు 5 ఆదివారాలు. ఈ వ్రతానికి మనకి ఉద్యాపన అనేది ఏమీ ఉండదండి. ప్రసాదము దీపమే దీనికి ముఖ్యమండి. ఇందులో నాగంపట్టు కాశీ ప్రయాణం అని కథ ఉంటుంది. ఒక బ్రాహ్మడు ఉంటాడు. ఆ బ్రాహ్మడి పేరు నాగంపట్టు అండి. ఆయన ఒకసారి కాశీ వెళ్ళాలని అనుకుంటాడు. ఆయన ప్రతిరోజు కూడా చాలా భిక్షాటన చేసుకొని, పేదవాడండి, కుటుంబం నడుపుతూ ఉంటాడు. భిక్షాటన వెళ్ళి ఆ వచ్చిన దాంతో కుటుంబ పోషణ చేసుకుంటూ ఉంటాడు. ఆయనకు ఒక కుమారుడు కుమార్తె కలరండి. భార్య పేరు సుగుణ. ఆయన ఇలా యాయవారం చేసుకుంటూ కుటుంబ పోషణ చేసుకుంటూ ఉంటే మధ్యలో ఆయనకి ఒక కోరిక కలుగుతుంది. ఏంటంటే కాశీ వెళ్ళి డబ్బు సంపాదించాలని ఒక కోరిక కలుగుతుంది. అలా కాశీకి ప్రయాణం అవుతాడు నాగంభట్టు. నాగంభట్టు కాశీ ప్రయాణం అయి వెళ్తూ ఉంటే దారిలో సూతుల వారు, వ్యాసుల వారు, నారదుల వారు కనిపిస్తారు. ఓ వెర్రి బ్రాహ్మడా, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు. నేను కాశీకి వెళ్ళి ధనము సంపాదించుకోవాలని చెప్తాడు. అప్పుడు నారదుడు అంటాడు, కాశీకి వెళితే నీకు ధనం మూటగట్టి ఎవరిస్తారు? గంగస్నానం, విశ్వేశ్వర దర్శనం, అన్నపూర్ణ దర్శనము దొరుకుతుంది, కానీ నీకు కాశీకి వెళితే ధనం మూటగట్టి ఎవరిస్తారు అని అడుగుతాడు. అయితే స్వామి, నేనేం చెయ్యాలి? దారిద్ర బాధతో చాలా బాధపడుతున్నాను, నేనేం చెయ్యాలి? నాకు సెలవు ఇవ్వండి స్వామి అని వేడుకుంటాడు నాగంభట్టు. అప్పుడు నారదుడు, నీకు ఒక కథ చెప్తాను, ఒక వ్రతం చెప్తాను, అది చేసుకో శ్రద్ధగా అని చెప్తాడు. సెలవు ఇవ్వండి అని నాగంభట్టు అడుగుతాడు. ఇది రామదేవుని పూజ. ఇది 5 గురువారాలు 5 ఆదివారాలు చైత్రమాసంలో చేసుకోవాలి. ప్రతి సంవత్సరము 5 సంవత్సరాల పాటు ఈ చైత్రమాసంలో ఈ పూజ చేసుకోవాలి అని చెప్తాడు. సరే నా మహానుభావ, చేసుకుంటానని సెలవు ఇవ్వండి అని అంటే రామాయణం మొత్తం చెప్తాడండి నారదుడు. ఇది రామదేవుని పూజా విధానం బుక్ అండి. రామదేవుని కథ మీకు చూపిస్తున్నాను. కథలో అధ్యాయాలు ఉన్నాయి, అవి చదువుకొని స్వామివారికి అక్షంతలు వేసి నీరాజనం ఇచ్చుకోవాలండి. మనం కూడా అక్షంతలు ఇంటి మీద మన మీద వేసుకోవాలి.